నారాయణ పేట జిల్లా కోస్గి పట్టణ కేంద్రంలో శ్రీ లక్ష్మీ నరసింహ గార్డెన్లో ఆదివారం నాడు కొడంగల్ నియోజకవర్గ తెరాస కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పాలమూరు తెరాస ఎంపీ అభ్యర్థి మన్నె శ్రీనివాసరెడ్డికి మద్దతుగా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన తెలంగాణ రాష్ట్ర మంత్రులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి మరియు శ్రీనివాస్ గౌడ్, మాజీ మంత్రి లక్ష్మారెడ్డి మరియు కొడంగల్ MLA Patnam Narender Reddy, MP Banda Prakash, SAT chairman Venkateswarlu హాజరయ్యారు. వారు ఈ సందర్భంగా మాట్లాడుతూ తెరాస బలపరిచిన పాలమూరు ఎంపీ అభ్యర్థి మన్నె శ్రీనివాసరెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
కార్యకర్తల యొక్క ఉద్దేశం ప్రజల్ని కదిలించేటువంటి నాయకులు కదా. లేకుంటే ఉన్నవాళ్ళు ప్రజల ప్రజల విషయాన్ని రాపిడి పట్టి సహాయపడేటువంటి వాళ్ళు కాబట్టి మీకు తెలియని కొత్త విషయాలు ఏం లేవు. మీ దృష్టిలో ఉన్న విషయాన్ని మా దృష్టికోణంలో రెండు మూడు మీకు చెప్పేటువంటి ప్రయత్నం మాత్రమే మేము చేసేది. సోదరుడు జూపల్లి భాస్కర్ గారిని గమనించాలి చూడండి. తెలంగాణ రాష్ట్రంలో జరిగేటువంటి ఎన్నికలు అవి ఏ ఎన్నికలైనా సరే ఏ లక్ష్య సాధన కోసం రాష్ట్రాన్ని సాధించామో అది సంపూర్ణంగా సిద్ధించేదాకా జరిగే ప్రతి ఎన్నికల్లో 100కి 100 రూపాయలు టీఆర్ఎస్ నే గెలిపించుకునే బాధ్యత తెలంగాణలో ఉండేటువంటి ప్రతి పౌరుడు, ప్రతి ఓటరు. ఈ అంశాన్ని చాలా లోతుగా జనంలో తీసుకొని పోవాలి. ఇవాళ అపరిపక్వతతోనో విడివిడి జ్ఞానంతోనో జాతీయ పార్టీ అని చెప్పుకునేటువంటి కాంగ్రెస్, బీజేపీ పార్టీ మాట్లాడుతున్నారు. వాళ్ళు సాంకేతికంగా మాత్రమే జాతీయ పార్టీలు వాళ్ళ దేశంలో, కానీ స్వరూపరీత్యా
అభివృద్ధి పనులు చేస్తున్నారు, మన ప్రాంతాల అభివృద్ధి కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నారు. మరి మీరు చూస్తున్న ఇన్నేళ్ళు కాంగ్రెస్ పాలనలో, ఇన్నేళ్ళ పాలనలో మరి ఏం జరిగింది, ఏం జరిగింది మీరు అందరూ చూశారు. ఇప్పుడు కూడా ఈ 4.5 సంవత్సరాల మన ప్రభుత్వంలో అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి. కొడంగల్ నియోజకవర్గంలో గతంలో లేని అభివృద్ధి జరుగుతూ ఉంది. ఎన్నో కార్యక్రమాలు గత 4 సంవత్సరాల్లో మరి మన ప్రభుత్వంలో మేము అందరూ చేయడం జరిగింది. మరి మీ అందరికీ కావాల్సింది ఇంకా ముఖ్యంగా సాగునీరు కావాలి, ప్రతి ఎకరానికి పంటలకు నీళ్లు కావాలి. ఆ సాగునీరు అందించే దిశగా ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా పాలమూరు ఎత్తిపోతల పథకం 2 సంవత్సరాలు కంప్లీట్ చేసి కొడంగల్ నియోజకవర్గం నుండి ప్రతి ఎకరా కూడా కాలువతో నీళ్ళు కావాలని ముఖ్యమంత్రి గారు ప్రాధాన్యత ఇస్తా ఉన్నారు, పనిచేస్తా ఉన్నారు. మేమందరూ కలిసికట్టుగా పనిచేసి ఈ కొడంగల్ నియోజకవర్గానికి ప్రతి ఎకరా కాలువతో నీళ్ళు తెచ్చే ప్రయత్నం తెలియజేస్తూ, మరి అవన్నీ కావాలంటే మన తెలంగాణ ఇంకా బాగా కావాలంటే, తెలంగాణ కేంద్రం ఎక్కువ నిధులు కావాలంటే
పట్నం నరేందర్ రెడ్డి గారు
మరి అదేవిధంగా అందులో శ్రీనివాసరావు గారు, మరియు నిరంజన్ రెడ్డి గారు, మాజీ మంత్రివర్యులు లక్ష్మణ్ గారు, మరి అదేవిధంగా సీనియర్ నాయకులు గురునాథ్ రెడ్డి గారు, మరియు బాలజీ గారు, బండా ప్రకాష్ గారు, రెడ్డి గారు, మరి షాప్ చైర్మన్ వెంకటేశ్వర గారు, సలీం గారు, ఇతర నాయకులు, ఎంపీటీసీలు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, గ్రామ సంఘాలు పెట్టిన పథకాలు ఇక్కడ ఉన్న జనాలు ప్రతి ఒక్కరికి ఇప్పటిదాకా చాలా మంది పెద్దలు చెప్పినారు. కొడంగల్ నియోజకవర్గం గత శాసనసభ ఎన్నికలకు భారతదేశ చరిత్రలో నిలబడిందనే మాట నేను గర్వకారణంగా ఈ సందర్భంగా మీకు అందరికీ చెప్తాను. ఇవాళ మీరు పూర్వ ముఖ్యమంత్రి గారు పెట్టిన పథకాలు పోయాయి. ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా కొడంగల్ ప్రజలు ఎంత ఖచ్చితంగా నిక్కచ్చిగా వారి మాటని ప్రపంచానికి చాటి చెప్పినారనే విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అనేక సందర్భాల్లో చెప్పడం జరుగుతుంది.
వస్తున్నది. ఈ విధంగా ముందు చూపుతోని ముఖ్యమంత్రి గారు అనేక కార్యక్రమాలు చేసినారు. రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, మిషన్ బయలుదేరి ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇంకా ముందు ముందు చాలా బ్రహ్మాండంగా జరుగుతాయని తెలియజేసుకుంటున్నాను. అందులో భాగంగా ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. ముఖ్యమంత్రి గారు కేటీఆర్ గారు ఒకటే నినాదం, 16 పార్లమెంట్ సీట్స్ గెలిచి మనం ఢిల్లీలో ముఖ్యమైన కీలక పాత్ర పోషించాలి. ఎందుకంటే ఢిల్లీలో వచ్చే ప్రభుత్వం ఈ సర్వేలన్నీ జరుగుతున్నాయి, అంగొచ్చే పరిస్థితి ఉన్నది. ఢిల్లీలో అంగొస్తుంది కాబట్టి మన తెలంగాణలో ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి నాయకత్వంలో 16 పార్లమెంట్ సీట్లు గెలిచి ఢిల్లీలో మనం కీలక పాత్ర పోషిస్తే మన తెలంగాణ నిధులు వస్తాయి. మన కొడంగల్ ప్రాంతంలో చాలా రోజుల నుంచి కోరుకుంటున్న శ్రీలంక రైలు వికారాబాద్ నుంచి నారాయణపేట, ఆ రైలు కూడా మన కొడంగల్ దిగొస్తుందని చెప్పి మీకు అందరూ తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి కొడంగల్ ప్రజలు మనందరం కష్టపడి భారీ మెజార్టీ ఇచ్చి మన 10,000 కాదు 30-40 వేలు కొడంగల్ యొక్క నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీ ఇచ్చి మన పార్లమెంట్ అభ్యర్థిని గెలిపిస్తే మన కొడంగల్ ప్రాంతానికి రైతులకు సాగునీరు వస్తుంది, ఇక్కడ కొడంగల్ ప్రాంతంలో ట్రైన్ వస్తుందని చెప్పి మీకు అందరూ తెలియజేసుకుంటున్నాను. ప్రకారంగా 100 అసెంబ్లీ సీట్లు, 100 పైన అసెంబ్లీ సీట్లు గెలుస్తామని చెప్పి 88 సీట్లు గెలవడం జరిగింది. మన కొడంగల్లో కూడా మన జరిగిన ఎన్నికల్లో మీరందరూ కష్టపడి, గ్రామాలను ముఖ్య నాయకులు కార్యకర్తలందరూ కష్టపడి భారీ మెజార్టీ 10,000 మెజార్టీ నలుగురు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో 7 మంది శాసనసభ్యులు భారీ మెజార్టీ, ఎందుకంటే కొడంగల్లో చాలా పోటాపోటీ ఉన్నందుకు మనకు 10,000 మెజార్టీ వచ్చింది. కానీ మిగతా నియోజకవర్గాలు అన్నింటిలో కూడా భారీ మెజార్టీ 7 మందితో పాటు శాసనసభ్యులు గెలిచి ఇక్కడ మన ఇద్దరు మంత్రులు అయినా మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే అభివృద్ధి విషయంలో ముఖ్యమంత్రి గారు గత ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేసుకున్నాం, అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసుకున్నాం. గ్రామాలలో చాలా కార్యక్రమాలు ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు ఈ కొడంగల్ నియోజకవర్గంలో ఉన్న గ్రామాలలో ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ముందు చూపుతో మిషన్ భగీరథ కార్యక్రమం.
పెరిగింది తప్ప ఆ మిషన్ భగీరథ కార్యక్రమం రాకపోతే మన గ్రామాల
ఎందుకంటే మన అధిష్టానం కేసీఆర్ గారు శ్రీనివాస్ రెడ్డి గారిని నిర్ణయించి మనం పంపించాడు, అంతే. దాన్ని శిరసావహించాలి. మనమంతా కార్యకర్తలు మనం కట్టుబడి ఉండాలి పార్టీకి, అంతే. అది ఎందుకు రాలేదు, ఏమిటికి రాలేదు, అది మన సమస్య కాదు. ఆయన ఏం నేరం చేసిండు, ఎట్లా ఏం కదా, అదంతా కేసీఆర్ వదిలేయాలి. మన పార్టీ అధినేత చెప్పాడు కాబట్టి శ్రీనివాస్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లో 10,000 1 లక్ష మంది గెలిపించాలనే ఉద్దేశంతో మీరందరూ ముందుకు పోతే అప్పుడు మనం గెలిచినట్టు నేను తృప్తి పడతా, అంతేగాని ఈ 9,000 10,000తో నేనైతే ఒప్పుకోను.
దానికి సంబంధించిన ఫైల్కి సంబంధించిన ప్రొసీజర్స్ అన్ని మేము వెంబడి చేసి వచ్చేటువంటి విద్యా సంవత్సరానికి 2 జూనియర్ కళాశాలలు లేదా వాటి స్థానంలో 2 రెసిడెన్షియల్ కాలేజీలు వచ్చేటువంటి ఏర్పాటు మా వంతు ప్రయత్నాన్ని తప్పకుండా చేస్తామని చెప్పి నేను మనవి చేస్తున్నా. అదేవిధంగా డబల్ బెడ్రూమ్లకు సంబంధించినటువంటి విపరీతమైనటువంటి కోరిక ఆశ ప్రజలకు ఉంది. మీరు ధైర్యంగా వాళ్ళకి చెప్పండి, గ్యారంటీగా కడతాం, తెలంగాణ సర్కార్ కడతది. రేపు ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత ఎన్నికలు అయిపోయేదాకా మే 23వ తేదీ, ఆ తదుపరి వెంటనే జూన్ 1 వారం నుంచి కొత్త డబుల్ బెడ్రూమ్లకు ముఖ్యమంత్రి గారు శాంక్షన్ ఇవ్వనున్నారు. కొత్త బడ్జెట్ ఆమోదం కానున్నది. ప్రతి నియోజకవర్గానికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు వస్తాయి. ప్రతి ఏటా కొన్ని కొన్ని కట్టుకుంటా పోదాం. కొన్ని సొంత స్థలాలలో ఇస్తారు, కొన్ని కాలనీలలో ఇస్తారు. తప్పకుండా దానికి ముందుండి ఆ పనులు చేస్తామని చెప్పి నేను మనవి చేస్తున్నాను.
పథకాన్ని కాపీ కొట్టి ఈరోజు బీజేపీ కాంగ్రెస్ పార్టీలు అనేక పథకాలు కాపీ కొట్టి మేము అధికారంలోకి వస్తే చేస్తామంటున్నారు. వాళ్ళు చేయరు, చేసే సమర్థ నాయకుడు నువ్వే. నీవు ప్రధానమంత్రి అయితే మేము మద్దతు తెలుపుతామని ఇవాళ వాళ్ళు చెప్తా ఉన్నారు. దేశాభివృద్ధికి కేసీఆర్ గారు పాటుపడితే రాష్ట్ర అభివృద్ధికి కేటీఆర్ గారు పాటుపడతారు, సిద్ధంగా ఉన్నారు.